అందరికీ కూడా తెలుసు. అందరి ఊహలను తలకిందులు చేసి రైతులే మట్టిని తమ సొంత ఖర్చులతో పొలాలకు తీసుకొని పోతా ఉన్నారు. ఒక ఉద్యమంలాగా మిషన్ కాకతీయ కార్యక్రమం జరుగుతున్న విషయం మీకు తెలుసు. భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టుకుంటా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు, సీతారామ ప్రాజెక్టు, అదేవిధంగా పాలమూరు ఎత్తిపోతల పథకం, దేవాదుల ప్రాజెక్టు, మహబూబ్నగర్లో పెండింగ్లో ఉన్నటువంటి అనేక ఆన్గోయింగ్ స్కీమ్స్, నెట్టెంపాడు, కల్వకుర్తి, భీమా, ఈ విధమైనటువంటి ప్రాజెక్టులు, కల్వకుర్తి వాటన్నిటి కూడా పూర్తి చేసుకుంటా ఉన్నాం. దేవాదులు కూడా పూర్తి చేసుకుంటా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు ఈ సంవత్సరంలోనే మిడ్ మానేర్కి నీళ్లు రావాలి, మిడ్ మానేర్కి వచ్చే వరద కాలువ నుంచి ఎస్ఆర్ఎస్పి నింపుకోవాలి, దాన్ని పునరుజ్జీవం చేయాలని చెప్పి కూడా ప్రణాళిక వేసుకొని ఆగ మేఘాల మీద మనం పనులు చేస్తూ ఉన్నాం. ఒక్కసారి కాళేశ్వరం నీళ్లు వరద కాలువలో పడితే కరీంనగర్ జిల్లా రైతు నేను బతికుండగా మాత్రం ఆకాశం దిక్కు చూడడు, వర్షం చుక్కల కోసం ఎదురు చూడడు, రోహిణి కార్తీల్నే నార్లు పోసి నాటేసే పరిస్థితికి పోతాడు. అంటే ఒక అద్భుతమైనటువంటి కరీంనగర్ జిల్లా. నా కలలో ఉన్న కరీంనగర్ జిల్లాలో ఉండే 4 జీవధారలు, అప్పర్ మానేర్ ప్రాజెక్ట్ నుంచి మొదలుకుంటే మధ్య ఉన్నటువంటి మానేరు మీద చెక్ డ్యాంలతోని మిడ్ మానేర్, మిడ్ మానేర్ కింద లోయర్ మానేర్, దాని కింద రాజేందర్ గారు మొన్ననే అతను కొట్లాడి 7-8 గల చెక్ డ్యాంలు మంజూరు చేయించినారు. బహుశా కొన్ని స్టార్ట్ అయి నడుస్తూ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి, ఇంకా కొన్ని కూడా ఇప్పుడు ప్రారంభం చేయబోతా ఉన్నారు. నిన్ననే నేను ఫైల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే రోజు ఇప్పుడు యుద్ధంలాగా జరుగుతాయి. 90 కిలోమీటర్లు ఎల్ఎండి నుంచి మానేరు గోదావరిలో కలిసే వరకు ఉన్న 90 కిలోమీటర్లలో సుమారు 10-15 చెక్ డ్యాంలు కూడా కట్టబోతా ఉన్నారు. అప్పర్ మానేరు నుంచి మానేరు నది కరీంనగర్ జిల్లాకు దక్షిణ భాగం నుంచి అటు ఉత్తరంలో గోదావరిలో కలిసే వరకు కరీంనగర్ దక్షిణానికి అదొక జీవధార. దాని తర్వాత రెండవ జీవధార వరద కాలువ, ఎస్ఆర్ఎస్పి వరద కాలువ. శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవ ప్రాజెక్ట్ ఏదైతే పెట్టుకున్నామో 1.5 టీఎంసీల నీళ్లతోని 365 రోజులు మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ వరద కాలువ కూడా నీళ్లతోని కలకలలాడుతూ నిండే ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. 365 రోజులలో ఎప్పుడు కూడా అది ఎండిపోదు. దాని నుంచి కూడా గతంలో కాకుండా దాని కింద ఇటుపక్క అటుపక్క ఉండే చెరువులు నింపడానికి శాంక్షన్లు చేసినాం. తూముల నిర్మాణాలు కూడా అగమేఘాల మీద చేయబోతా ఉన్నారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అది ఇంక రెండవ జీవధార. మూడవ జీవధార మన కాకతీయ కెనాల్, కాకతీయ కాలువ. దాని నుంచి ఎప్పుడు కూడా రెండు పంటలకు నిరంతరంగా నీళ్ళు వస్తూనే ఉంటాయి. నాలుగవ జీవధార భగవంతుడు ప్రకృతి మనకిచ్చినటువంటి మహాగోదావరి నది. 230 కిలోమీటర్ల గోదావరి 65 టీఎంసీల నీళ్లతోని ఎప్పుడు కూడా 365 రోజులు జలకళ సంతరించుకొని ఒక అద్భుతమైన దృశ్యం నా కళ్ళల్లో ఉంది, నా కళలో ఉంది. నేను దాన్ని నా కళ్ళారా చూస్తూ ఉన్నాను. ఒక 7-8 నెలల తర్వాత మీరందరూ కూడా చూడబోతారని చెప్పి మీ అందరికీ నేను సంతోషంగా మనవి చేస్తూ ఉన్నాను. ఏ కరీంనగర్లో సింహగర్జన చేసి జై తెలంగాణ అన్నమో, జర్ర జర్ర 4 నెలలు 5 నెలలు ఈ సంవత్సరమే డిసెంబర్ నెలలో అద్భుతంగా చాలా పాలు గారేటువంటి జీవధారలతో ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా మనం చూడబోతా ఉన్నాం. దీని కిందనే ఉన్నటువంటి వరంగల్ జిల్లా, మన స్పీకర్ గారి జిల్లా, మన డిప్యూటీ సీఎం kadiyam srihari గారి జిల్లా, అక్కడ కూడా అద్భుతంగా దేవాదుల 100 టీఎంసీల నీళ్లు కేవలం వరంగల్ జిల్లాకే తీసుకునేటువంటి జీవధార దేవాదుల ప్రాజెక్టు. ఎల్ఎండి నుంచి పోయే కాకతీయ కాలువ ఒక అద్భుతమైన జీవధార. వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఉన్నాయి వసతులు, కొన్ని మల్కాపూర్ రిజర్వాయర్, కొన్ని రిజర్వాయర్లు కట్టాలని ప్రతిపాదనలు తెచ్చినారు. అవన్నీ కంప్లీట్ చేసుకుంటే 365 రోజులు వరంగల్ జిల్లాలో ఆల్మోస్ట్ 95% భూభాగం 2 పంటలు పండిస్తారు. హుషారున్న తెలివిన్న రైతులు మూడవ పంట కూడా పండించే అవకాశం ఉంటుందని మనవి చేస్తూ ఉన్నా. ఇటువంటి జీవధారలతోని కాళేశ్వరం ప్రాజెక్టుతోని మన ఉత్తర తెలంగాణ, ఇటు మెదక్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, సీతారామతోని ఖమ్మం కావచ్చు, అద్భుతంగా తయారు కాబోతా ఉన్నది. దక్షిణ తెలంగాణలో డిండి, నాగార్జున సాగర్లో మన వాటా నిర్మాణంలో ఉన్న ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్, ఆన్ గోయింగ్లో ఉన్న కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా వాటన్నిటిని కూడా పూర్తి చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషంగా పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా 35,000 కోట్ల రూపాయలతోని మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లా ప్రజల కోసం శరవేగంగా నిర్మాణం అవుతా ఉన్నది. అద్భుతమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. ఈటల రాజేందర్ గారు నేను ఇక్కడ చెప్పకూడదు, వ్యతిరేకం అవుతుంది, కానీ పోయినసారి కంటే కూడా ఎక్కువ బడ్జెట్ ఈ సంవత్సరం భారతదేశ చరిత్రలో మేజర్ ఇరిగేషన్ గురించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ దేశంలో ఏ రాష్ట్రం కానీ ఖర్చు పెట్టినటువంటి ఖర్చును ఈ బడ్జెట్లో ఈటల రాజేందర్ గారు ప్రతిపాదించబోతా ఉన్నారు. అది ఒక అపురూపమైనటువంటి తెలంగాణ సృష్టికి దారి తీయబోతా ఉందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అంటే ఇటువంటి మహత్తర
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.